Hey guys, welcome to creative world of Rishitha. ఈ రోజు నవరాత్రుల్లో నాలుగవ రోజు కదా. లలితాదేవి అమ్మవారికి శాకాన్నం ప్రిపేర్ చేశాను. ప్రిపరేషన్ చూద్దాము. ఫస్ట్గా ఆయిల్ పోసుకుని హీట్ అయిన తర్వాత బిర్యానీ మసాలాలు వేసుకుని ఫ్రై చేసుకుని పచ్చిమిర్చి, క్యారెట్, బంగాళదుంప, దొండకాయ, బెండకాయ, చిక్కుడుకాయ, వంకాయ ఇలా మీకు ఏ వెజ్జీస్ అయితే అవైలబుల్గా ఉంటాయో అవన్నీ వేసుకోండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత సాల్ట్ వేసి ఒక కప్పు రైస్ వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఒక కప్పు రైస్కి 2 కప్స్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని మూత పెట్టుకోవాలి. అదే కుక్కర్ అయితే 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. నార్మల్గా అయితే నార్మల్గా సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అడుగు నుంచి ఒకసారి కలుపుకోవాలి. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, టేస్ట్ అయితే బాగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please guys, subscribe our channel.